శ్రీ లలితాదేవి ఆశ్రమాలు, ఆలయాలు భారతదేశంలో పలుచోట్ల ఉన్నప్పటికీ తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో కూడా కొన్ని ముఖ్యమైన క్షేత్రాలు ఉన్నాయి. లలితాదేవి ఉపాసన, శ్రీ విద్యకు ప్రాధాన్యత ఇచ్చే ఆశ్రమాలు, పీఠాలు ఇక్కడ కొలువై ఉన్నాయి. తెలంగాణలో శ్రీ లలితాదేవి ఆలయాలు మరియు ఆశ్రమాలు. తెలంగాణలో శ్రీ లలితాదేవికి సంబంధించిన కొన్ని ప్రసిద్ధ ఆలయాలు, ఆశ్రమాలు. నిజామాబాద్ లలితానగర్ లలితాదేవి దేవాలయం. ఇది నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న ఒక ముఖ్యమైన ఆలయం. ఈ ఆలయంలో 1001 శ్రీచక్రాలు ఉన్నాయని చెబుతారు. ఇది దేశంలోనే అరుదైన విశేషం. శ్రీ లలితాదేవి ఆరాధనకు, శ్రీ విద్యా సాధనకు ఇది ఒక ప్రధాన కేంద్రంగా ఉంది. శృంగేరి శంకర్ మఠం శ్రీ లలితాదేవి దేవాలయం, నిజామాబాద్, ఇంద్రపూర్ కాలనీ, నిజామాబాద్లో ఈ శృంగేరి శంకర్ మఠానికి చెందిన శ్రీ లలితాదేవి ఆలయం ఉంది. శ్రీ లలితాంబదేవి ఆలయం, లలితాబాగ్, హైదరాబాద్. హైదరాబాద్లోని ఉప్పుగూడ లలితాబాగ్ ప్రాంతంలో శ్రీ లలితాంబదేవి ఆలయం ఉంది. ఇది పురాతన ఆలయాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్లో శ్రీ లలితాదేవి ఆలయాలు మరియు ఆశ్రమాలు. ఆంధ్రప్రదేశ్లో శ్రీ లలితాదేవికి సంబంధించిన కొన్ని ఆశ్రమాలు, పీఠాలు. శ్రీ లలిత ఆశ్రమం, విశాఖపట్నం. విశాఖపట్నంలో శ్రీ లలిత ఆశ్రమం పేరుతో జ్యోతిష్యం, వాస్తు సేవలను అందించే కేంద్రం ఉంది. ఇక్కడ వివిధ రకాల పూజలు, జ్యోతిష్య సంబంధిత సేవలు అందుబాటులో ఉంటాయి. శ్రీ లలితా మహేశ్వరి ఆశ్రమం, ఇందుకూరుపేట, నెల్లూరు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలోని కొత్తూరు మెయిన్ రోడ్డులో శ్రీ లలితా మహేశ్వరి ఆశ్రమం ఉంది. ఇది శ్రీ లలితా మహేశ్వరి ఆరాధనకు అంకితం చేయబడిన ఒక ఆధ్యాత్మిక కేంద్రం. కర్నూలు శ్రీ లలితాదేవి పీఠం. కర్నూలులో శ్రీ లలితాదేవికి అంకితం చేయబడిన ఒక పీఠం ఉంది. ఇక్కడ అమ్మవారికి నిత్య పూజలు, మంగళహారతులు నిర్వహిస్తారు. శ్రీ చక్రపురం శ్రీకాకుళం టెంపుల్ దేవి ఆశ్రమం. శ్రీకాకుళం జిల్లాలోని శ్రీ చక్రపురంలో ఒక దేవి ఆశ్రమం, లలితాదేవి ఆలయం ఉంది. ఇక్కడ లలితా జయంతి వంటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. చౌడవరం శ్రీ లలితాదేవి పీఠం, గుంటూరు. గుంటూరు జిల్లాలోని చౌడవరంలో శ్రీ లలితాదేవి ఆలయం మరియు పీఠం ఉన్నాయి. శ్రీ లలితాదేవి ఆశ్రమాలు.